Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేమైతే ఇక రోజు కట్టెలపై ఉండే ప్రోగ్రామ్ అయితే చూస్తారు కదా, దానికోసం కట్టెలు అయితే ఉండే మన ఇంటికాడ. ఇక యాప్ చెట్టి పెద్ద పెద్ద మంటలు వచ్చిన కొట్టేసినాం. కొన్ని బాగా డిస్టర్బ్ అయ్యి కింద పడుతున్నాయని ఇక అవే అటో ఇటో నేను మొన్న దాకా వచ్చినాయి. ఇక కట్టెలు మొత్తం అయిపోయినాయి. ఇక కట్టెలు తీసుకురానికి అయితే పోతున్నాం. అయితే ఇక బయటకైతే పోవాలి కట్టెలకు, అవుట్ సైడ్ ఇక మొత్తం మన బాయిలు ఇక్కడ పొలాలు ఇక్కడ పోవాలి. అవి కుండ్ల కన్నా ఎండ్ల కన్నా పోతే దొరుకుతాయి. నేను మొన్న ఒక దగ్గర చూసి పెట్టిన, ఆడికే పోవాలనుకుంటున్నాం. దానికోసం అయితే ఇక ఒక గొడ్డలి తీసుకుపోవాలి, ఎందుకంటే కట్టెలు జర పెద్ద చిన్నగా ఉంటాయి కదా, అవి కొట్టుకోవాలి. కట్టెలు పోతే ఎంత కష్టాలు ఉంటాయి ఏంటి, ఈ రోజుల్లో కట్టెలు తెచ్చుడు అంటే చాలా రిస్కే కదా. అందరికీ సులభంగా గ్యాస్ మీద ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు అందరు వాస్తవానికి. కానీ మనం కట్టెల మీద ఉండే విధానం చూపిస్తున్నాం కాబట్టి నిన్న మొన్న అవి ఉండేప్పటికీ మనకి ఏర్పడలేదు. ఇవాళ అయితే కట్టెలు పోతున్నాం. ఇక ఇద్దరం కలిసి పోయి కట్టెలు తెస్తాం. మా కష్టాలు ఎట్లయితే ఆడ ఏమేమి అవుతుంది అనేది చూద్దాం. ఓకేనా? మేమైతే కట్టెలకు పోతున్నాం. దానికోసం అయితే ఇక గొడ్డలి తీసుకుని పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా బయలుదేరి కట్టెలు అయితే ఎన్ని అయితే కానీ ఒక రెండు మూపులు అయితే రెండు మూపులు ఎంత అయితే తీసుకుంటే మనకైతే మళ్ళీ అప్పటిదాకా అయితే ఓకే. మేమైతే కట్టెలకైతే బయలుదేరుతున్నాం. దా. దెబ్బలు పడతాయి రో. ఫ్రెండ్స్, మొత్తానికైతే కట్టెలకు వస్తామని చెప్పినాం కదా, కట్టెలకైతే వచ్చేసినాం. ఇవన్నీ కట్టెలే ఉన్నాయి కాబట్టి మనకు కావాల్సిన ఒక రెండు మోపులు అయినా మనకు మస్తు అవుతుంది ఇవాళ. అది ఈ కట్టె తీసుకోవాలి మీకు వచ్చి. ఇప్పుడు ఇక అటుకొని ఇటుకొని అటుకొని ఉన్నాయి. ఇవి మనం గొడవతో కొట్టిన కొద్ది ఆమె మీద పక్కేస్తుంది. ఇక పొయ్యిలకైతే కట్టెలకైతే మనకు ఇబ్బంది ఏం లేదనుకో. మనమైతే కట్టె కొడదాం. ఇక
పోయానికి
ఫస్ట్ ఫస్ట్ మొక్కలు భయ్ మొక్కలమ్మా.
మొక్క మొక్క
ఇది కొట్టాలంటే గిట్ట కొడదాం, గిట్ట కొడితే ఇరిగిపోతుంది.
ఇరుస్తావా కొడతావా?
ఇట్లా గిట్లా అంటే ఇట్లా పొద్దు పెద్ద కదా, మోపు కూడా మంచిగా కట్టొస్తుంది.
పెద్ద పెద్దవి కొట్టు, పెద్దగా ఉన్నాయి కదా.
ఇట్లా పెద్దగా ఉంటాయి కదరా.
తాడు తాడాలనే ఉంది కదా,
తాడు తర్వాత తీ అబ్బాయి.
ఇద్దరు పెడతా.
ఎండినాయి అవి.
ఎండినాయి
ఏం ఏం కాదు, పొయ్యి మండుతాయి.
సూపర్గా మంచి.
ఇవి ఒక పక్క ఇట్లా వేస్తుంటే ఏముంటుంది.
ఇక అటు పట్టు, నేను వేస్తా పక్క.
ఓ మెల్ల కట్టుకపోస్తాడా మరి ఇవన్నీ?
తాడు తాడాలు ఉంది
ఇక మంచిగానే ఉంది. ఇవి రేట్ తక్కువనే అంటే ఎండినట్లు లెక్క కదా.
తక్కువ ఎండినట్టే.
రేట్ తక్కువ అంటే ఎండినట్టే మరి.
అయ్యో ఇది చూడు.
ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఏం లేదు ఇది. ఇలా కొన్ని కొన్ని మాడితే కొన్ని మాడే తెలుసా. అయినా ఎడిగిపోతుంది, ఇక్కడ వేసినా ఎడిగిపోతాయి.
ఎండ ఎండకేసి
ఈ సైజ్ ఓకే కూడా ఏం కాదా? అది ఎండిందా చూడు.
మా ఎండింది చాలా
ఏహే కొన్ని తీసుకోవాలంటే రెండు మోపు ఎత్తుకో అంతే.
కాదు.
ఒక మోపు ఎత్తుకో ఇంటికాడ పడేస్తే నువ్వు నాకు గట్టి ఒక బండి తీసుకో వేసేస్తా ఇంటికాడ. మళ్ళీ ఒకసారి కట్టిస్తే అంటే ఇంటికాడ వేసేస్తే నువ్వు ఎత్తుకో అయిపోతుంది ఇంటికి. ఇంటి ఉంటాయి కదా ఇంటికి. దానికైతే కట్టెలు అయితే ఇక కొన్ని అయితే ఇరిచినాము. అయితే ఒక మోపు కూడా పెడదాం అనుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ బండి మీద పెట్టుకోపోడు కదా. అప్పట్లోనేమో సైకిల్ మీద కట్టుకో ఉంటుంది, ఇప్పుడు బండి మీద కాబట్టి ఇక రెండు వరుసలు పెడుతున్నా. ఇట్లా తాడు ఇట్లా కంఫర్ట్ ఉంటుంది అని చెప్పేసి కంఫర్ట్ ఉంటుందని చెప్పేసి ఇట్లా అయితే బండి మీద పెడుతున్నా. బండి మీద పెట్టిన మంచిగా ఇట్లా పెట్టినాం. కట్టెలు ఒక్కొక్కటి అని తీసుకుంటా పెడదాం ఒక్కొక్కటి అయితే.
గట్టిగా వరుస పెట్టు, మళ్ళా మూపు కట్టరా.
ఏ నాకు మాగేటి వచ్చింది మోపు.
ఇది కట్ట పోయినావు కదా.
రమణమ్మ
చెప్పు.
ఇది పట్టుకో ఒకటి, నీది ఒకటి నాది ఒకటి. ఇది నువ్వు తీసుకో, ఇట్లా పట్టుకో. కట్టరాదా పోటీ గిట్ల పెట్టినాము, ఇట్లా పట్టుకో ఇట్లా.
నాకు కట్టరాదు కదా, పట్టుకున్నాం
నువ్వు కాదు భయ్, నీది నువ్వు ఇట్లా అడ్జస్ట్ చేయాలి తాడు. ఇట్లా నేను ఎట్లా చేస్తున్నా, నేను ఎట్లా సేమ్ ఎట్లా చేస్తున్నా అట్లా మంచిగా ఇట్లా.
ఇటా. నాకు ఇట్లా గుంజినట్టు.
నేను గుంజినా కొద్ది నువ్వు గుంజు బయట పడుతూనే ఉంటుంది. నేను గుంజినా కొద్దికి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వచ్చిన కట్టెలు అయితే మేమైతే ఇక కొట్టుకొని అదే ఇరుసుకొని కొట్టి కొన్ని అట్లా వేసి మొత్తం అయితే ఒక మోప అయితే కట్టినా. ఇక మోప చూడరు, ఈ బండి మీద అయితే ఫస్ట్ కట్టెలు ఎత్తుకుంటే ఫస్ట్ అంటే ఫస్టే ఇక కట్టెలు ఇంటికాడ తీసుకో వేయాలి. వేసిన తర్వాత ఇక టమాటాలు కూడా తెంపేది ఉంది, టమాటాలు తెంపాలి, అది కూడా ఒక ఫుల్ వీడియో చేస్తా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేనైతే పోతున్నా చూడరు, మెల్లె కట్టేసుకుంటా మళ్ళీ తెచ్చుకుంటా.